వ్యవస్థల్ని నాశనం చేయడంలో chandrababu ఆయనకు ఆయనే సాటి. ఎలా అంటే అంతకుముందు జగన్ గారు హయాంలో వచ్చిన విలేజ్ క్లినిక్లు వ్యవస్థ నాశనం. అదేవిధంగా ఆన్లైన్లో అప్పుడు టెలిమెడిసిన్ నడిచేది, అది కూడా నాశనం. కానీ మళ్ళీ ఆ విలేజ్ క్లినిక్లు తీసేసిన తర్వాత అదే పేరు మీద కుప్పంలో కొత్తగా డింక్ అని డింక్ అని కొత్తగా ఒక పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. దాని ఖర్చు మూడు వందల యాభై కోట్లు. ఇందుకేమీ లేదు, అదే వ్యవస్థ మళ్ళీ ఇంకో పేరు మీద ప్రైవేట్ చేతుల్లో నడుస్తుంది. అర్థమైంది అనుకుంటున్నా. అది వ్యవస్థ నాశనం చేసి ప్రైవేట్ చేతుల్లో పెట్టడం, ప్రజల నెత్తికి సున్నం రాయడం.